వ్యవసాయం. నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం ప్రత్యేక దృష్టితో మేనిఫెస్టోను రూపొందించాము. నెల్లూరు పార్లమెంటులో వ్యవసాయ రంగ అభివృద్ధికి ఈ మేనిఫెస్టోలో మేమందిస్తున్న కమిట్మెంట్లు ఏమిటంటే, రెండు పాయింట్ ఐదు లక్షల మందికి తాగు సాగునీరు అందేలా సోమశిల హైలెవెల్ కెనాల్ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు వంద శాతం కమిట్మెంట్. వ్యవసాయ నిల్వలను ఒక లక్ష టన్నులు పెంచేలా నలభై మెగా గోడౌన్ల నిర్మాణానికి వంద శాతం కమిట్మెంట్. నెల్లూరు వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను ఐదు వేల కోట్లకు పెంచేందుకు వంద శాతం కమిట్మెంట్. ఈ అభివృద్ధి మేనిఫెస్టోను నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి మా బృందాలు చేరవేస్తాయి. ఈ మేనిఫెస్టోను వాట్సాప్ ద్వారా చదవడానికి six three double zero two one six three double జీరోలో సంప్రదించండి. అలాగే ఈ మేనిఫెస్టోను వినాలనుకుంటే six three double zero two one six three double zero అనే ఫోన్ నంబర్కు కాల్ చేయవచ్చు. వంద శాతం నెల్లూరు అభివృద్ధికై, వంద శాతం మీ సమృద్ధికై మే పదమూడున ఈవీఎం మెషిన్లోని ఫ్యాన్ గుర్తు బటన్పై నొక్కండి. ధన్యవాదములు.